Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఈ చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా బ్రెడ్ ఆమ్లెట్ని డిఫరెంట్ స్టైల్స్లో సులభంగా ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి ఈ మెథడ్స్లో ఒకసారి బ్రెడ్ ఆమ్లెట్స్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక 4 ఎగ్స్ని ఇలా కొట్టి వేసుకుందాం. కొట్టి వేసుకున్నాక మెయిన్ అండి, మనం బ్రెడ్ ఆమ్లెట్ చేసుకునేకి ముందు ఈ ఎగ్స్ కొట్టి వేసుకున్న తర్వాత ఎగ్స్ని ఎంత పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకుంటే మనకి బ్రెడ్ ఆమ్లెట్ అంత ఫ్లఫీగా అంత రుచికరంగా వస్తుందండి. ఈ ఎగ్స్ను ఒక విస్కర్ సాయంతో బాగా మిక్స్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ పడుతుంది ఈజీగా. మనం సాల్టు పెప్పర్ అంతా వేసుకొని ఒక 2 మినిట్స్ అయినా అట్లీస్ట్ మిక్స్ చేసుకోవాలండి. ఎంతసేపు మిక్స్ చేసుకుంటే మనకి బ్రెడ్ ఆమ్లెట్ అనేది అంత ఫ్లఫీగా వస్తుంది. చూడండి, పైన బురుగులాగా తేలుతుంది మనకి, అప్పటి వరకు మిక్స్ చేసుకోండి. సో కొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. అప్పుడు ఇంకా ఫ్లఫీగా వస్తుందండి మనకి ఆమ్లెట్ అనేది. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. విస్కర్ సాయంతోనే మిక్స్ చేసుకున్నారంటే మీకు చాలా బాగా మిక్స్ అవుతుందండి. ఈవెన్ స్పూన్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు, కానీ మిక్సర్తో అయితే ఈ విస్కర్తో అయితే బాగా మిక్స్ అవుతుందండి. తర్వాత చూడండి, ఇందులోకి వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే సన్నగా తరుక్కున్న ఒక 2 ఉల్లిపాయలను కూడా వేసుకుందాం. చూడండి, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరుక్కొని వేసుకోండి. అదేవిధంగా స్పైస్కి తగ్గట్టుగా ఒక 4 పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని, అదేవిధంగా ఒక చిన్న సైజు టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇంకొద్దిసేపు బాగా మిక్స్ చేసుకుందాం. మనం ఎంత పర్ఫెక్ట్గా ఈ ఎగ్ మిశ్రమాన్ని తయారు చేసుకుంటే మనకి బ్రెడ్ ఆమ్లెట్ అనేది అంత రుచికరంగా వస్తుందండి. ఇదే అండి మెయిన్ ప్రాసెస్ మనకి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మిర్చి పౌడర్, కొద్దిగా గరం మసాలా, అంతే అండి, ఇంకేం అవసరం లేదు. ఆల్రెడీ మిర్చి వేసేసాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్ మిర్చి పౌడర్, ఒక పావు స్పూన్ గరం మసాలా వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అంతే, మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టేస్తాం. ఇప్పుడు డిఫరెంట్ స్టైల్స్లో బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా వేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక గరిటెను పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేసేయండి. ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక 2 గరిటెల ఎగ్ మిశ్రమాన్ని ప్యాన్ మీద వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 2 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఈ విధంగా 2 బ్రెడ్ స్లైసెస్ని అలాగే పెట్టేస్తాం. మీకు కావాలంటే ఆ ఎడ్జెస్ కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు అండి, అలాగైనా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు కావాలంటే ఆ బ్రెడ్ స్లైసెస్ని మనం ఇలా తిప్పుకున్నా సరిపోతుంది, కానీ అలా తిప్పుకునే పని లేకుండా పైన ఇంకొద్ది లైట్గా ఆ ఎగ్ మిశ్రమాన్ని వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి, మళ్ళీ తిప్పే పని లేకుండా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొద్దిసేపు ఆ పెనాన్ని మంట తగిలేలాగా చుట్టూ రౌండ్గా తిప్పామంటే మనకి బ్రెడ్ మొత్తం ఆమ్లెట్ మొత్తం పర్ఫెక్ట్గా కాలుతుంది. మనకి ఒకే సైడు మాడిపోకుండా మనకి పర్ఫెక్ట్గా ఆమ్లెట్ మొత్తం కాలాలంటే ప్యాన్ని లైట్గా అలా తిప్పుతూ ఉండండి మంట తగిలేలాగా. ఇప్పుడు ఒక 1 మినిట్ సిమ్లో పెట్టేసిన తర్వాత ఈ విధంగా స్లోగా తిప్పేసుకుందాం. అంతే అండి, చాలా ఈజీగా చేసుకుంటున్నాం కదా బ్రెడ్ ఆమ్లెట్. చాలా ఈజీ అండి చేసుకోవడం. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అవుట్ సైడ్ వెళ్ళి ఎంతెంతో డబ్బులు ఖర్చు పెట్టి తీసుకొని తినేదానికంటే మనం ఇంట్లోనే ఫ్రెష్గా ఈ విధంగా పిల్లోళ్ళు స్కూల్ నుంచి రావగానే ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అసలే క్రిస్మస్ హాలిడేస్, వాతావరణం చాలా చల్లగా ఉంది కాబట్టి మీరు కూడా ఈ హాలిడేస్లో మీ పిల్లలకి ఈ విధంగా డిఫరెంట్ స్టైల్స్లో బ్రెడ్ ఆమ్లెట్లు వేసి పెట్టండి. నిజంగా చాలా ఇష్టపడతారండి పిల్లోళ్ళు మాత్రం. ఇప్పుడు సెకండ్ మెథడ్ ఎలాగో చూసేస్తాం. ఒక బ్రెడ్ ముక్కను తీసుకొని మిడిల్లో ఒక గ్లాస్ సహాయంతో, వాటర్ తాగుతాం కదండి, ఆ గ్లాస్ సహాయంతో జస్ట్ రౌండ్గా అలా తిప్పారంటే రౌండ్ షేప్ అనేది వస్తుంది మనకి. కావాలంటే రౌండ్ షేప్ అన్న పెట్టుకోవచ్చు, స్క్వేర్ షేప్తో చాక్ తీసుకుని అన్న కట్ చేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా ఉంటే అలా చేసుకొని ఇప్పుడు ఆ రౌండ్లోకి మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఈ ఎగ్ మిశ్రమాన్ని వేసుకొని కొద్దిసేపు సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే కింద మాడిపోతుంది కాబట్టి కొద్దిసేపు సిమ్లోనే పెట్టుకొని కాలనివ్వండి. ఒక 2 సార్లు తిప్పేసుకుంటే సరిపోతుందండి. ఒక 2-3 టైమ్స్ తిప్పేసుకోండి, ఈజీగా కాలిపోతుంది. ఇప్పుడు థర్డ్ మెథడ్ ఎలాగో చూద్దాం. ఒక గరిట ఎగ్ మిశ్రమాన్ని ప్యాన్ మీద వేసుకొని జస్ట్ ఒక స్లైస్ని మాత్రమే పెట్టుకుంటాను. అప్పుడు 2 స్లైసులు పెట్టుకున్నప్పుడు 2 గరిటెల ఎగ్ మిశ్రమాన్ని వేసినాను. ఇప్పుడు ఒకే స్లైస్ పెట్టుకుంటా ఉన్నాను కాబట్టి ఒకే గరిటెను మాత్రమే వేసుకొని ఇప్పుడు ఒక స్లైస్ని పెట్టుకొని జస్ట్ దానిపైన ఇంకొద్ది ఎగ్ మిశ్రమం వేసి ఆయిల్ వేసుకొని కాల్చడమే. ఒక 2 సార్లు తిప్పేసినామంటే సరిపోతుందండి. తర్వాత జస్ట్ చాక్తో కట్ చేసుకొని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని తీసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీగా చేసుకుంటాం కదా. మీరు కూడా ఈ మెథడ్స్లో ఒకసారి ట్రై చేయండి. యాక్చువల్గా మా ఛానల్లో ఈ బ్రెడ్ ఆమ్లెట్స్ షార్ట్స్ పెట్టాను నేను. యాక్చువల్గా 35 lakhs వరకు వ్యూస్ వచ్చాయండి. చాలా బాగా లైక్ చేశారు, చాలా లైక్స్ వచ్చాయి, చాలా సబ్స్క్రైబర్స్ కూడా యాడ్ అయ్యారు మాకు ఈ బ్రెడ్ ఆమ్లెట్స్ వల్ల. అందువల్ల నేను ఫుల్ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ ఫోర్త్ మెథడ్ వచ్చి ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకొని క్రాస్గా కట్ చేసుకున్నామంటే మనకి ఈ విధంగా ట్రయాంగిల్ షేప్ అనేది వస్తుంది. మీరు కావాలంటే డైమండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు, ట్రయాంగిల్ షేపు, స్క్వేర్ షేపు, మీకు ఏ మెథడ్ కావాలంటే ఆ షేప్లో మనము బ్రెడ్ని కట్ చేసుకొని ఈ విధంగా ముందు ఆమ్లెట్ వేసుకొని తర్వాత బ్రెడ్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తిప్పేసుకోవడమే. చాలా ఈజీ అండి. మీకు ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీలో చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. ఈ విధంగా షేప్స్ వల్ల చేసి పెట్టారంటే పిల్లలకి. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.